Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. వీధి కుక్కల నియంత్రణ కోసం సుప్రీంకోర్టు ఇప్పుడు కొత్త ఆదేశాలు ఇచ్చింది. సో మనం చూడొచ్చు, ఢిల్లీలో వీధి కుక్కల నిషేధంపై ఉత్తర్వులను ఎత్తివేస్తూ సుప్రీంకోర్టు ఇప్పుడు కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. వాటన్నిటిని కూడా స్టే హోమ్స్ కి తరలించకుండా ఓన్లీ హాని చేసే క్రూరమైన కుక్కల్ని మాత్రమే వాటిని షెల్టర్స్ కి పంపించండి, మిగిలిన వాటిని ఏం అవసరం లేదు అంటూ కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ విషయం పట్ల జంతు ప్రేమికులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో Stray Animal Foundation of India ప్రతినిధి కరీంనగర్ లో సార్ గౌతమ్ గారు ఉన్నారు. సో గౌతమ్ గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా చూస్తున్నారు ఇప్పుడు సుప్రీంకోర్టుకి చాలా మంది జంతు ప్రేమికులు అందరూ కూడా వెళ్ళి ఈ ఉత్తర్వులు ఇప్పుడు మళ్ళీ మార్చి ఇప్పుడు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
నమస్తే మేడం.
సో దాని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
మేము చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నామండి. సో ప్రీవియస్గా ఇచ్చిన జడ్జిమెంట్లో డాగ్స్ అన్ని రౌండ్ అప్ చేసి షెల్టర్లో పెట్టాలి, మళ్ళీ డాగ్స్ బయటకు రావద్దు అని ఒక 2 judges bench supreme court order ఇచ్చిందండి. సో దానిపైన స్టే ఇస్తూ మళ్ళీ 3 జడ్జెస్ బెంచ్ రీసెంట్గా మళ్ళీ ఏం చెప్పారంటే వాళ్ళు కంప్లీట్గా animal birth control rules 2023 rules follow కావాలి. అంటే వాటికి ఆపరేషన్ చేసి పిల్లలు పుట్టకుండా అండ్ వ్యాక్సినేషన్ చేసి డీవార్మింగ్ చేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో రిలీజ్ చేయాలి. So in case suspected rabies ఉన్న డాగ్స్ కానీ ఏమైనా రేబీస్ ఉన్న డాగ్స్ అయితే అందులోనే వాటికి షెల్టర్ సారీ అక్కడే కాంపౌండ్స్లో పెట్టి అక్కడే ఉంచాలని చెప్పింది. సో బేసిక్ అల్టిమేట్గా సుప్రీంకోర్టు ఆర్డర్ ఏం చెప్తుందంటే ఎనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ అంటే ఇది మనకి ఇదివరకు 2001లో ఉన్న రూల్స్ని 2023లో అమెండ్ చేశారు. సో పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసి ఆపరేషన్ వ్యాక్సినేషన్ చేసి డీవార్మ్ చేసి మళ్ళీ సేమ్ ప్లేస్ రిలీజ్ చేయాలి. అల్టిమేట్గా మనకు ఆ రూల్స్ని ఫాలో అవ్వమని చెప్తున్నారు మన సుప్రీంకోర్టు.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నిన్న సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది, ఈ స్ట్రీట్ డాగ్స్ కి ఎక్కడంటే అక్కడ కూడా ఆహారం పెట్టొద్దు, ఓన్లీ వాటికి కేటాయించిన ప్లేసెస్ లో మాత్రమే ఆహారం పెట్టాలి. అదేవిధంగా మున్సిపాలిటీలకి దీనికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇస్తాం మేము, ఎందుకంటే తగిన నిధులు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇమీడియట్లీ షెల్టర్స్ ఏర్పాటు చేయాలంటే చాలా కష్టం, అన్ని కుక్కల్ని ఒకటే దగ్గర తరలించడం వల్ల కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. సో వాటన్నిటికీ కూడా కొంచెం టైం ఇచ్చిన తర్వాత వాటన్నిటిని సెట్ రైట్ చేస్తామంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. సో ఎలా సార్, మీకు ఎలా అనిపిస్తుంది? చాలా మంది జంతు ప్రేమికులు ఫీల్ అయ్యారు, పాపం కుక్కలన్నీ తీసుకెళ్లి అలా అని, కానీ కుక్కల వల్ల కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది ఇప్పుడు, చాలా మందిని కరవడము చూస్తున్నాం మనం కూడా.
ఓకే,
సో ఎలా సార్?
సో అంటే బేసిక్గా మనకి బర్త్ కంట్రోల్ రూల్స్ అని 2001లో వచ్చాయండి.
ఓకే,
సో అప్పటి నుంచి మనకు లోకల్ బాడీస్ ఇవి ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల డాగ్స్ ఎక్కువ అయ్యాయి. So anti rabies vaccines provide చేయకపోవడం వల్ల రేబీస్ అనే వ్యాధి సోకి అలా డాగ్ బైట్స్ ఎక్కువ అయ్యాయి. So inaction of the local bodies, బేసిక్గా లోకల్ బాడీస్ ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్లనే ఇటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము, డాగ్ బైట్స్ కానీ. సో మీరు చెప్పిన ప్రకారం ఇంతకుముందు ఫీడింగ్ స్పాట్స్ గురించి, సో పబ్లిక్ ప్లేస్లో ఫీడింగ్ చేయొద్దు అంటే ఆల్రెడీ మనకి ఎనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్లో రూల్ 20 క్లాస్ 1లో క్లియర్గా ఉంది, local bodies has to set up the feeding spots. So supreme court మళ్ళీ అదే చెప్పింది. సో మీరు డెసిగ్నేటెడ్ ఫీడింగ్ స్పాట్ పెట్టండి, సో అక్కడే ఫీడింగ్ చేయండి అని. సో ఇవన్నీ మనకు ఆల్రెడీ రూల్స్లో ఉన్నాయి. రూల్స్ ఉన్నవి మళ్ళీ సుప్రీంకోర్టు మనకు చెప్తుంది. సో అల్టిమేట్గా మనకి ఎనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ 2023ని ప్రాపర్గా ఫాలో అవ్వమని చెప్తుంది. సో ఒక ఏరియాలో ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడ ఫీడ్ చేయకుండా ఒక designated spot should be selected by the municipality or residential welfare association. So అప్పుడు అందరికీ ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటారనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు అలా చెప్పింది. Already those rules are in ABC rules క్లియర్గా ఉన్నాయి. సో బేసిక్గా ఈ రూల్స్ ప్రతి ఒక్క లోకల్ బాడీ ఫాలో అవుతూ ఇప్పటికీ చాలా చోట్ల ఎక్కడ ఎనిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ లేవు, ఎక్కడ ఆపరేషన్స్ నడుస్తలేవు. సో బేసిక్గా మనకు ప్రతి చోట ఆపరేషన్స్ నడిస్తే డాగ్ బైట్స్ తగ్గుతాయి, డాగ్స్ యొక్క వాటి యొక్క పాపులేషన్ తగ్గుతుంది, డాగ్ బైట్స్ కూడా తగ్గే అవకాశం కంపల్సరీ ఉంటుందండి.
Thank you. Gautam గారిని చూస్తున్నారు కదా, గౌతమ్ గారు స్ట్రీట్ డాగ్స్ కి చాలా హెల్ప్ చేస్తారు. నేను కూడా ఈ మధ్య గౌతమ్ గారి వీడియోస్ చూడడం జరిగింది. ఎక్కడైనా డాగ్స్ కి ఏమైనా అయినా కూడా దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి ఆ డాగ్ ని హాస్పిటల్ కి తీసుకెళ్లడము, దానికి సర్జరీ చేయించి మళ్ళీ దాన్ని సేఫ్ అయిన తర్వాత ఒక మంచి ప్లేస్ లో వదిలిపెట్టడము, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. సో మన సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా గౌతమ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you sir. Thank you. ఈ విషయంపై మాట్లాడడానికి రోహన్ అడ్వకేట్ గారు ఉన్నారు, వారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం. నిన్న సుప్రీంకోర్టు తీర్పు రావడం చాలా హర్షణీయం మేడం. కాకపోతే అందులో ఒక పాయింట్ పెట్టారు మేడం జడ్జిమెంట్లో, ఏంటిది, అగ్రెసివ్గా కొంచెం ఫియర్స్ఫుల్గా ఫోర్స్ చేసుకున్న డాగ్స్ని వేరే హోమ్స్కి తరలించాలని చెప్పారు. కానీ తెలంగాణలో ఒక్క జిల్లాలో కూడా ఎస్పీసీఏ లేదు. అంటే society for prevention of cruelty of animal, ఈ సొసైటీని క్రియేట్ చేయాలని ఏబీసీ రూల్స్లోనే ఉంది, పీసీ యాక్ట్లో కూడా ఉంది. కానీ జిల్లా కలెక్టర్ నాయకత్వం వహించి ఈ పీసీఏ క్రియేట్ చేయాలి. కానీ ఒక కుక్క, అగ్రెసివ్ కుక్క అన్న డాగ్ అని మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఆ ప్రొసీజర్ అనేది మెన్షన్ చేయలేదు. ఇప్పుడు స్ట్రే డాగ్ అని, అది అగ్రెసివ్ డాగ్ అని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఒక పారామీటర్, ఒక మెకానిజం కావాలి. సో దాన్ని ఎలా చేస్తాం? ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి అంత టైం ఉండదు. సో ఒక డాగ్ అనేది అగ్రెసివ్ డాగా, అది నార్మల్ డాగా, కరుస్తుందా కరవదా అని ఫైండ్ అవుట్ చేసే ప్రొసీజర్ అనేది సుప్రీంకోర్టులో పెట్టలేదు. ఈ యొక్క పాయింట్ కొంచెం ఇర్రిలవెంట్గా ఉంది, దీని ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్ కావాలి. ఇంకోటి, ఏబీసీ రూల్స్ ప్రకారం వాటిని సేమ్ వ్యాక్సినేట్ చేసి ఎక్కడ నుంచి తీసుకురావాలి అక్కడే రీలొకేట్ చేయాలి. సో దాని ప్రకారం ఏ ఏ కుక్కల్ని తీసుకువెళ్తారు, ఫోర్స్ఫుల్ డాగ్స్ ఏంటిది, లేకుంటే నార్మల్ డాగ్స్ ఏంటి, ఆ ఫైండ్ అవుట్ చేసే మెకానిజం ఒకటి కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఏబీసీ రూల్స్ 2023లో అమెండ్ అయ్యాయి, దాని గురించి ఇంటర్ప్రిటేషన్ తెలియదు, దాని గురించి లోకల్ బాడీస్ కూడా ఉంటాయి. రైట్ ఫ్రమ్ గ్రౌండ్ లెవెల్, గ్రామ పంచాయతీ, మండల్ లెవెల్, మున్సిపాలిటీ, కార్పొరేషన్, ఎక్కడ ఏ లెవెల్లో కూడా సరైన అవగాహన లేదు. దాని గురించి అవేర్నెస్ క్యాంపస్ ఏర్పాటు చేసి ఎస్పీసీఏ మెయిన్, ఇది నిరంతరం ఎటర్నల్గా జరగాలి, నిరంతర ప్రక్రియ జరగాలి. సో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆర్టికల్ 40A 51AG ప్రకారం డాగ్స్ కూడా హ్యూమన్ లెవెల్లో ఉండాలి. ఈ మధ్యలో ఒక ఆరోపణ ఏమొస్తుందంటే కుక్కలు నిజంగానే చాలా మంది కరుస్తున్నాయి, చిన్నపిల్లలు చనిపోతున్న వస్తుంది. ఈ ఏబీసీ రూల్స్ ఫాలో అవడం వల్ల ఇటువంటి డాగ్స్ కరవడం కానీ ఇటువంటి తగ్గుతాయి. సో మనుషులు జంతువులకు ఎనిమల్ ఫ్రెండ్లీగా ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా ఎస్పీసీఏ ఫామ్ అవ్వాలి. ఏబీసీ రూల్స్ ఫామ్ అయితే ఎవరు ఏ డాగ్ కూడా ఏ మనిషిని కూడా బయట చేయదు. సో ఇలాంటి ప్రక్రియ జరగాలని మా ఒక విన్నపం.
Thank you, thank you. So చూస్తున్నారు కదా, ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే ఇప్పుడు డాగ్స్ అన్నింటినీ కూడా షెల్టర్స్ హోమ్స్కి ఏం తరలించాల్సిన అవసరం లేదు. ఓన్లీ హై రిస్క్ అనిపించి కొంచెం క్రాంకీగా ఉండే కుక్కల్ని మాత్రమే ఎవరికైనా కరుస్తాయని ఇబ్బంది ఉంటే వాటిని మాత్రమే హోమ్స్కి తరలించండి. బట్ ఫుడ్ మాత్రం ఎక్కడంటే అక్కడ స్ట్రీట్ డాగ్స్కి పెట్టొద్దు, వాటికి సపరేట్ ఫీడింగ్ స్పాట్స్ ఏర్పాటు చేయండి. సో వాటన్నిటి కూడా కొంచెం టైం పడుతుంది షెల్టర్స్ అవి తీసుకోవడానికి. సో మొత్తానికి ఏదైతేనే మీ విషయంపై జంతు ప్రేమికులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది మొత్తానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. కెమెరా పర్సన్ సాయితో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.